ఫ్రెండ్స్, ఈ రోజు నుండి ఈ 10 ఉచితం ఈ విషయాలను అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా ప్రజల జీవితాలను సులభతరం చేసే, మరింత ఆనందదాయకం చేసే అనేక కొత్త ఉచిత సేవలు ప్రారంభం కానున్నాయి మరియు అనేక ఇతర రంగాలలో గణనీయమైన మార్పులు తీసుకురానున్నాయి. ఈ సేవల ప్రయోజనాలు ఆర్థికంగా మరియు సామాజికంగా ప్రజలకు నేరుగా లబ్ధి చేరుస్తాయి. అయితే ప్రతి పౌరుడు ప్రాథమిక అవసరాలను సులభంగా పొందగలగాలి మరియు మంచి జీవన నాణ్యతను కలిగి ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ సేవలను ప్రారంభించింది. అయితే సాధారణ ప్రజల సౌకర్యం మరియు రక్షణను నిర్ధారించడానికి నిబంధనలు అనేక మార్పులు చేయబడ్డాయి. అక్టోబర్ 1 నుండి దేశవ్యాప్తంగా ప్రారంభమయ్యే 10 ఉచిత సేవలు ఏమిటంటే, అక్టోబర్ 1 నుండి దేశవ్యాప్తంగా ప్రభుత్వం 10 ఉచిత ప్రధాన ప్రయోజనాలు ప్రకటించింది. వాటిలోని కొన్ని ముఖ్యమైనవి ఏంటంటే, 1, పిల్లలు మరియు యువకులకు ఉచిత ఆధార్ biometric update. 2, railway ticket booking కోసం ఆధార్ ధృవీకరణ. 3, పెన్షన్ గ్యాస్ సిలిండర్ ధర మార్పులు. 4, పెన్షన్ నిబంధనల మార్పులు. 5, ప్రభుత్వ ఆరోగ్య పథకాల కింద ఉచిత టీకా. 6, రైల్వే ఉద్యోగులకు చికిత్స సౌలభ్యం. 7, GST bill నిర్వహణ వ్యవస్థ. 8, బ్యాంకింగ్ మరియు UPI మార్పులు. 9, విద్యార్థులు మరియు యువత కోసం కొత్త నైపుణ్య పథకాలు. 10, గ్రామీణ మరియు గిరిజన ప్రాంతాలకు ప్రత్యేక ప్రయోజనాలు గట్రా కలిగిస్తాయని చెప్పింది. Thank for watching friends.